బీఆర్ఆర్ లోకల్ న్యూస్ కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెంలోని స్వాగత్ కళ్యాణ మండపంలో మాజీ శాసనసభ్యులు పోలంరెడ్డి శ్రీనివాసులరెడ్డి సమక్షంలో కొత్త వంగుళ్ళు గ్రామం నుండి వైసీపీ పార్టీ నాయకుడు వడ్లపూడి నరేంద్ర ఆధ్వర్యంలో రెండు వందల యాభై మంది కార్యకర్తలు పోలంరెడ్డి చేత టీడీపీ కండువ కప్పించుకొని పార్టీలో చేరారు. ఈ సందర్భంగా పోలంరెడ్డి మాట్లాడుతూ వైసీపీ పార్టీ నుండి టీడీపీ పార్టీలో చేరిన వెంటనే నాయకులను ప్రసన్న కుమార్ రెడ్డి అక్రమ కేసులు పెట్టి వేధించడం తగదని, రాబోయే రోజుల్లో ప్రసన్నపై విచారణ జరిపించి జైలుకు పంపే రోజులు దగ్గరలో ఉన్నాయని అన్నారు. వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో ఏ ఒక్క వర్గం ప్రజలు సంతోషంగా లేరు. ప్రజలు అన్ని విధాలా సంతోషంగా ఉండాలంటే మళ్లీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలని, నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని అన్నారు. కోవూరు నియోజకవర్గం నుండి టీడీపీ పార్టీ తరఫున పోటీ చేసే పోలంరెడ్డి దినేష్ రెడ్డిని ప్రజలు ఆశీర్వదించి అత్యధిక మెజార్టీతో గెలిపించి నియోజకవర్గ ప్రజలకు సేవ చేసుకునే భాగ్యాన్ని కల్పించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు కోటంరెడ్డి అమరేందర్ రెడ్డి, సీనియర్ నాయకులు నాప వెంకటేశ్వర్లు నాయుడు, చెముకుల కృష్ణ చైతన్య, చక్క మదన్ మోహన్, గరికపాటి రాజేంద్ర కుమార్, మాగుంట సతీష్ రెడ్డి, దయాకర్ రెడ్డి, నియోజకవర్గ స్థాయి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఒకసారి గ్రూప్ ఫోటో ఒకటి తీసుకున్న తర్వాత వెళ్తాము. అందరూ కూడా కండువా కప్పుకోవాలి. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం. వడ్లపూడి నరేంద్ర గారికి మరియు ఈ రోజు చేరినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, నాయకులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
ఈరోజు సోదరుడు వడ్లమూడి నరేంద్ర గారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు మీరందరూ కూడా మరి తెలుగుదేశం పార్టీలో చేరుతా ఉన్నారు. చాలా సంతోషం. ఈరోజు నేను ఒకటే ఒక మాట చెప్తా ఉన్నాను, మీ ఆలోచనలకు అనుగుణంగా మన గ్రామ అభివృద్ధి కోసం, పాత వంగల్లు గ్రామ పంచాయతీ అభివృద్ధిని చేసేదానికోసం తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ సిద్ధాంతాలు పేద బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం, అభివృద్ధి కోసం, మీ సంక్షేమం కోసం, మీకు అన్ని విధాలుగా సహాయం చేసే దానికోసం ఈనాడు చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వంలో ఖచ్చితంగా మీకు అందరికీ అండదండలు అందించేటువంటి కార్యక్రమం చేస్తాం. ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు మాట్లాడుతా ఉన్నారు. అయ్యా, ఈరోజు కొడవలూరు మండలంలో తెలుగుదేశం పార్టీలో చేరుతున్నటువంటి నాయకులందరూ కూడా స్క్రాప్ స్క్రాప్ అంటే తీసేసినటువంటి ఇనుము. నేను చెప్తా ఉన్నా నాయకుడికి, ఒరే పిచ్చోళ్ళారా, ఈ స్క్రాప్ ఈ స్క్రాపే ఈ పాత ఇనుముని కరిగిస్తేనే కొత్త ఇనుము తయారవుతుందనే విషయాన్ని మీరు గుర్తులో పెట్టుకోవాలి. ఈరోజు ఈ యొక్క పాత ఇనుముని కరిగిస్తే కొత్త ఇనుము తయారవుతుంది. ఈరోజు పరిస్థితులు వైఎస్ఆర్సీపీలో లుకలుకలు లకలకలు ఏ విధంగా ఉన్నాయో ఈరోజు ఈ జన సమూహాన్ని చూస్తే ఖచ్చితంగా చెప్పక తప్పదనే విషయాన్ని కూడా నేను మనవి చేస్తా ఉన్నాను. ఈరోజు మరి ప్రత్యేకంగా నా కుమారుడు దినేష్ రెడ్డిని తెలుగుదేశం పార్టీ తరఫున రాబోయేటువంటి మరి అసెంబ్లీ ఎన్నికల్లో కోవూరు నియోజకవర్గం తరఫున మరి తెలుగుదేశం పార్టీ తరఫున ఎమ్మెల్యే అభ్యర్థిగా యువకుడు, విద్యావంతుడు, నా బిడ్డని గొప్పగా చెప్పడం కాదు, మీకోసం సర్వస్వాన్ని త్యాగం చేసి ప్రజా సేవ చేయాలనేటువంటి సంకల్పంతో ఈరోజు మీ బిడ్డగా ఈరోజు మీ ముందుకు వస్తా ఉన్నాను. నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, మీ బిడ్డగా ఆదరించండి, మీ బిడ్డగా ఆశీర్వదించండి. అఖండమైన మెజార్టీతో కోవూరు నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ తరఫున దినేష్ రెడ్డిని ఆశీర్వదించి శాసనసభ్యుడిని చేయండి. మీ సమస్యలు పరిష్కారం చేసే కోసం ఒక పక్క నా కుమారుడు దినేష్ రెడ్డి, ఒక మరో పక్క నేను అండగా ఉండి సమస్య సమస్యలు పరిష్కారం చేసే కోసం తప్పనిసరిగా ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంలో మీ అందరికీ మరి మాటలిస్తూ, ఈ రోజు రాష్ట్రంలో ప్రజల్లో విపరీతమైనటువంటి మార్పు వచ్చింది. ఈ ప్రభుత్వం మరో వంద రోజుల్లో పతనం పోయిపోయేటువంటి పరిస్థితులు స్పష్టంగా కనపడతా ఉన్నాయి. ఈ ప్రభుత్వం పతనం అయిపోవాలా? జగన్మోహన్ రెడ్డి గారి యొక్క అరాచక పరిపాలన, సైకో పరిపాలన, దుర్మార్గమైన పరిపాలన, రౌడీ పరిపాలన ఈరోజు అంతం కావాల్సినటువంటి అవసరం ఉందన్న విషయాన్ని కూడా మీకు మనం చేస్తాను. ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి పెద్ద ఎత్తున చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కానీ మా నాయకత్వంలో కానీ అనేక మంది తెలుగుదేశం పార్టీలో చేరుతున్నటువంటి పరిస్థితుల్లో ఈరోజు పిచ్చి పట్టి ఒక పిచ్చి ఒక పిచ్చోడు మాదిర ఈరోజు ఈ శాసనసభ్యుడు నన్నపరెడ్డి ప్రసన్న మరి మా తెలుగుదేశం పార్టీ నాయకుడి మీద మరి పెద్ద ఎత్తున పోలీస్ కేసులు పెట్టి రౌడీ షీట్ ఓపెన్ చేసి దుర్మార్గంగా, దురాగతంగా, అక్రమ అక్రమంగా అవినీతి చేస్తూ, దుర్మార్గాలు చేస్తూ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలని ఇబ్బందులకు గురి చేసేటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నాడు. నేను ఒకటే ఈ సభను హెచ్చరిస్తా ఉన్నాను, నువ్వు భారీ మూల్యం చెల్లించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నువ్వు చేసిన మాఫియా మీద విచారణ జరిపిస్తా, విచారణ చేసి జరిపించి నిజాలని నిగ్గు తేల్చి అవి నిజమని తేలితే నిన్ను జైలుకి పంపించేటువంటి కార్యక్రమం తప్పనిసరిగా ఉంటుందనే విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంలో సభాముఖంగా హెచ్చరిస్తూ, ఖచ్చితంగా మీ బిడ్డగా దినేష్ రెడ్డిని ఆశీర్వదించండి. మీకు అండగా ఉండే దానికోసం మేమందరూ.
Yeah.